నారికేళఫలం నివేదయామి. ప్రోక్ష్య పరిశిష్య శోషణా వివిశోధ్య సురభిముద్రయా అమృతీకృత్య ఓం దేవస్య
ఉండండి, ఆయన ఉన్నాడు మళ్ళా.
దేవస్య త్వా సవితుః ప్రసవే. లక్ష్మీ సర్వలోక చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైః
భూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంగ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాహ్వయ భట్టనాద శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. విక్రమీ తన్వీ మేధావి రుద్రో బహుశిరాబభ్రో విశ్వయోనిష్టుశ్రవాः అమృత శాశ్వతస్థానురవరారోహో సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో ఆసంవర్తకో వన్హినలినో ధరణీధరः సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వభుగ్విభుः సత్కర్త సత్కృతస్థాదర్జన్హర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృక్షుతిः సిద్ధార్థ సిద్ధిసంకల్ప సిద్ధిద సిద్ధసాధనः వృషాహి వృషభో విష్ణుర్వృషభర్వా వృషోదరः వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతిసాగరः సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరోపో బృహద్రూప శ్రీవిష్ణుః ప్రకాశనः ఓజస్తేజో దిదిర ప్రకాశాత్మా ప్రతాపనः వృద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశురభాస్కరద్యుతిः అమృతాం శూద్భవో భానుశిశుబిందుः సురేశ్వ అపాం నిధిరధిష్టానమప్రమత్తः ప్రతిష్ఠితः స్కందస్కందధరో దుర్యో వరదో వాయువాహనः వాసుదేవో బృహద్భానురాజదేవः పురందరः అశోకస్తారణస్తారశూరశౌర్జనేశ్వరः అనుకూలశుదావర్తः పత్ని పద్మనివేక్షణः పద్మనాభోరవిందాక్షः పద్మగర్భశరీరవత్ మహర్దిరుద్భో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజः అతులస్సరభో భీమः సమయజ్ఞో హవిర్హరిः సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయः వృక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరः సహः మహీధరో మహాభాగో వేగవాన్ విలాసనः ఉద్భవः క్షోభనో దేవ శ్రీగర్భः పరమేశ్వరः.
విశ్వకర్మాకరాగణः. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువः పరర్దిः పరమస్పష్టస్తుష్టः పుష్టः శుభేక్షణः రామో విరామో విరజో మార్గో నయో నయో నయः వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమः వైకుంఠः పురుషः ప్రాణः ప్రాణదः ప్రణవः పృథుः హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయురథోక్షజः ఋతుः సుదర్శనः కాలः పరమేష్టీ పరిగ్రహः ఉగ్రः సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణः విస్తారస్థావరస్థానः ప్రమాణం బీజమవ్యయం అర్థో నర్థో మహాకోశో మహాభోగో మహాధనः అనిర్విణ్ణస్తవిష్టో భూధర్మయోగో మహామకः నక్షత్రనేమిర్నక్షత్రీ క్షమः క్షామः సమీహనः యజ్ఞైజ్యో మహేజ్యశ్చ కృతస్సత్రం సదాంగతిः సర్వదర్శీ నివృత్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం సుహృద సుముఖ సూక్ష్మ సుహోజ హృదస్య హృద మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణः స్వపనస్సవసో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృతం వత్సరో వత్సలో వత్సీరత్నగర్భోజనేశ్వరः ధర్మకృద్ధర్మకృద్ధర్మే సదక్షరం అవిజ్ఞాతా సహస్రాంశ విధాతా కృతలక్షణः గభస్తినేమి సత్వస్థ సింహో భూతమహేశ్వరः ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుः ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్యः పురాతనः శరీరభూతవృద్ధోక్తా కపీంద్రో భూరిదక్షిణः సోమపోర్ధ సోమః పురుషత్పురుషోత్తమः వినయోజయ సత్యసందో దాశార్హ సాత్వతాంపతిः జీవో వినయితా సాక్షి ముకుందో మితవిక్రమः అంబో నిద్రణంతాత్మా మహోదతిశయోంతకः అజో మహారథ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనः ఆనందో నందనోనంద సత్యధర్మాత్రివిక్రమः మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతిः త్రిపద శ్రీపదాధ్యక్షో మహాశృంగ కృతాంతకృత మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుప్యో గభీరో గహనో గుప్తశ్చ కనకదాధరः వేదాస్వాంగోజిత కృష్ణోరుడ సంకర్షణోచితः వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాः భగవాన్ భగహానందీ వనమాలి హలాయుధः ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమः సుదండాగండ పరిసరదారుణో ద్రవిణప్రదः సర్వదుర్వ్యాసో వాచస్పతయో నిజः నిర్వాణం మేధినం విషక సన్యాసకుచుమశాంతా నిశ్వాశాంతిః పరాయణः శుభాంగ శాంతిశిర్షా కుముదः కుమలేశయः గోహితో గోపతిర్గోప్తా శుభాక్షోవశప్రియः అనివృత్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివः శ్రీవత్సవక్ష శ్రీవాద శ్రీపతి శ్రీమతాంబరः శ్రీ శ్రీ శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనः శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయः స్వక్షస్వంగ సదానందో నంద జ్యోతిర్గణేశ్వరः విజితాత్మా విధేయాత్మా తత్కీర్తి శ్రీనిధంప్రియः ఉదీర్ణ సర్వచక్షురణీశ శాశ్వత స్థిరः భూషయో భూషణో భూతనిశోక శోకనాశనः.
సేవాదారు నక్షత్రహారతి రెడీ చేయండి. నక్షత్రహారతి అక్కడ పెట్టానండి. నక్షత్రహారతి భారతి గారు. నక్షత్రహారతి ఏమండి?
ట్రక్కులో ఒక ఆటో ఏర్పాటు చేయడం జరిగిందండి ఆలయ కమిటీ వారు.
అలా రండి.
దయచేసి దాంట్లోనే వేసేయండి.
అమ్మా, మీరు
గ్లాసులు కానివ్వండి, ఇస్తర్లు కానివ్వండి, ఆలయ ప్రాంగణంలో పడేస్తే అందరికీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి దయచేసి డైరెక్ట్గా ట్రక్కులోనే వేయవలసిందిగా కోరుచున్నాము.
అమ్మా, అందరూ కొంచెం లేచి నిల్చోండి అమ్మా. అందరూ లేచి వెనక్కి జరగండి. తర్వాత మీరందరూ ఫోటోలు తీసుకుందరు. కానీ సాధ్యమైనంత వరకు ఫోటోల మీద ధ్యాస ఉంచకండి. స్వామివారికి ఏం జరుగుతుందో చూడండి అమ్మా. కొంచెం ఆ మాయా ప్రపంచం నుంచి బయటకు రండి. సెల్ ఫోన్లన్నీ లోపల పెట్టుకోండి ముందు. ఒక్కసారి కళ్యాణ మహోత్సవంలో కానీ, ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో నిర్వహించినటువంటి పనుల్లో కానీ అయినటువంటి ఖర్చులు 32,90,806 రూపాయల్ని స్వామివారికి జమా ఖర్చుల రూపంలో తెలియజేయడం జరిగింది.
అంతేకాకుండా బియ్యం రూపంలో.
అలాగే ఇంకా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కొరకు ధనం రూపంలో, వస్తు రూపంలో విరాళాలు చాలా ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా ఆ యొక్క జమా ఖర్చుల వివరాలు పుస్తక రూపంలో అక్కడ ఒక కౌంటర్ ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఆ యొక్క పుస్తకాన్ని తీసుకొని స్వామివారి యొక్క జమా ఖర్చుల వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. స్వామివారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో నిర్వహించినటువంటి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో వివరాలు తెలియజేయడం జరిగింది.
అయ్యాక వెళ్దాం.
అలాగే ఇప్పుడు స్వామివారికి పుష్పాభిషేకం
మమ వ్యాపార వ్యవహార ఉద్యోగ వృత్తిరీత్యా దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం పుత్రస్య పుత్రికస్య విద్యా ఉద్యోగ భవిష్యోత్తర కళ్యాణరీత్యా శుభస్థాన ప్రాప్త్యర్థం మమ కుటుంబస్య శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తి ద్వారా మనస్సంకల్ప కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం.
మమ వ్యాపార వ్యవహార ఉద్యోగ వృత్తిరీత్యా అన్నం ఎక్కడ? ఓయ్ జోతే ఏయ్ తీసిన తీసిన ఏ తీసిన ఇటు తీసా కూడా చుట్టుపోను.
ఏమండి, చదివింపులు అక్కడ చదివిస్తారండి. అమ్మా, దయచేసి
ఈరోజు అన్నదాన నిమిత్తం వీరందరూ విరాళాలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబాలకి ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని శ్రీనివాసగిరి భక్తులందరి తరఫున కోరుకుంటున్నాం.
తలంబ్రాలు తీసుకున్నావా? తలంబ్రాలు మొన్న తీసుకున్నాం, ఇంకెందుకు?
తీసుకొని వాళ్ళకి.
అవునా?
అలాగే పాండవారి గోత్రం గుల్లపల్లి సురేష్ వారు 100 రూపాయలు ఇచ్చారు. అలాగే మార్కండేయ గోత్రం సూర్యనారాయణమూర్తి వారు 200 రూపాయలు ఇచ్చారు. పేపాల గోత్రం నిడమనేని కిరణ్ గారు 510 రూపాయలు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిమిత్తం విరాళాలుగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబాలకి ఆ శ్రీవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంబిక ఇక్కడికి రామ్మ, ఇక్కడికి రామ్మ అంబిక.